హలో గార్డెనర్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel Latha way of life. ఒకటి కాదు, రెండు కాదు, 10 కాదు, 20 కాదు, ఇదివరకు ఒక 50-60 మొక్కలు తీసి నేను అందరికీ ఇచ్చాను. ఇంకా చాలా ఉన్నాయి. సో ఈ మొక్కలు నేను ఒక్కటి 1500 పెట్టి కొన్నానండి, ప్యాషన్ ఫ్రూట్ ప్లాంట్. ఆ సీడ్స్ ఇంతలా ఇన్ని కుండీలలో ఇన్ని బ్యాగులలో పడ్డాయని నేను అస్సలు అనుకోలేదు. ఎక్కడ చూడ అవే మొక్కలండి. 3 to 4 years గార్డెన్లో, నా గార్డెన్ లైఫ్లో ఈ మొక్కలు వచ్చినట్టుగా ఏ మొక్కలు ఇంత ఇదిగా రాలేదు. అసలైతే అన్ఎక్స్పెక్టెడ్ అండి. నేను అన్నీ తీపిచ్చాను, మొక్కలన్నీ తీపిచ్చాను, మామూలుగా కాదు. వర్షం పడింది కదా, చక్కగా వేళ్ళతో సహా చక్కగా హెల్తీ ప్లాంట్స్ అన్నీ వచ్చాయి. 100కు పైగా మొక్కలండి బాబు, మామూలుగా కాదు, 100కు పైగా మొక్కలు, పెద్ద చిన్న అన్నీ కలిపి ఈరోజు మా సిటీజీ గ్రూప్లో అన్నీ ఈ మొక్కలన్నీ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నానండి. చాలా హ్యాపీగా ఉంది. నా తరపున ఇన్ని మొక్కలు మా గ్రూప్కి ఇస్తున్నానంటే ఇంకా అంతకుమించి.